జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అనేక కుట్రలు కుతంత్రాలు చేశాడు. చేయటం వల్ల అభివృద్ధి లేకుండా పోయింది. అందువల్లే మనం ఏ నాయకుడినైనా ఎన్నుకునేటప్పుడు ఆ నాయకుడి పరిస్థితి ఏంటి అనేది చూడాలి. కానీ దురదృష్టవశాత్తు లాస్ట్ టైము దగ్గర దగ్గరగా పదివేల కోట్లు మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున మరి ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. మరి ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రావటం, మళ్ళీ మొన్న కూడా అదే ప్రయత్నం చేశాడు. చేసినప్పుడు కూడా ప్రజలు తెలివితేటలు వచ్చి కొంచెం చైతన్యమయ్యి మొన్న ఓడించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తిగా బైపాస్ చేసి కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళలేదు. వెళ్తే ఏమైందంటే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మేము ముఖ్యమంత్రి నూట యాభై సీట్లు ఎన్నుకున్నాము, కేంద్ర ప్రభుత్వం మా మీద దాడి చేస్తుంది అని ఇవన్నీ వస్తాయి. అందువల్ల ఏంటంటే కొన్ని ఇష్యూస్ సెన్సిటివ్గా ఉంటాయి, అవి బ్యాలెన్స్గా చేయాల్సింది తప్పదన్నమాట. దాని స్థాయి మించినప్పుడు డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకుని చర్యలు తీసుకోండి, ఆటోమేటిక్ తీసుకోవాలి కూడా. తీసుకోకపోతే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయటమే కాకుండా దేశంలో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతానికి అవకాశం ఉంది. అట్లా పెట్టారు. అది ఒక స్టేజ్ వచ్చేసరికి కంట్రోల్ అయింది కాబట్టి సరిపోయింది. లేకపోతే వాళ్ళు మనకి అనేక రకాలైనటువంటి ఇవాళ రాష్ట్రం మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది ఇంకా అనమాట. అది
గతంలో రెండు వేల పద్నాలుగు పద్నాలుగు టైంలో ఏదైతే రాజధాని ఏర్పడిందో ఆ టైంలో మేధా పట్కర్ ఏరియా వచ్చి అమరావతి ప్రాంతంలో తిరిగారు.
అవును అవును అవును
పచ్చని పంట పొలాలు అమరావతికి తీసుకోవడం కదా లాక్కోవద్దని చెప్పి అన్నారు. అదే టైంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు అమరావతి ప్రాంతంలో పర్యటన చేశారు. పచ్చని పొలాలు రాజధాని తీసుకోవద్దని చెప్పి ఈయన కూడా చేశారు. ఎవరైనా రైతులు ఇష్టం లేకపోతే రైతులతో గవర్నమెంట్ మాట్లాడాలని చెప్పి అన్నారు.
అవును
పెరుగన్నం కూడా తిన్నారు పవన్ కళ్యాణ్ గారు.
అవును వస్తు అవును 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 వస్తు అవును అవును.
మందడం ఆ ఏరియాలో పెరుగన్నం కూడా తిన్నారు, రైతుల పక్షాన ఉంటా అన్నారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో కొంతమంది రైతులు అయితే ఇవ్వలేదు. అధికారంకి వచ్చి తొమ్మిది నెలలు అయింది. అలాంటి రైతులతో ఏమన్నా గవర్నమెంట్ ఎందుకు ఏమన్నా మాట్లాడలేదు?
అంటే గతం అది గతంలో ప్రభుత్వం రైతులకి వాళ్ళు కౌలు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఎకరానికి యాభై వేల రూపాయలు కౌలు ఇస్తున్నారు. మరి అనేక మంది నేను మాట్లాడటం జరిగింది, హ్యాపీగా ఉన్నారు. అంటే మీరు చెప్పినట్టుగా మరి ముప్పై ఐదు వేలు ఎకరాలు ఇచ్చారు. ముప్పై ఐదు వేల ఎకరాలు నిజంగా చెప్పాలంటే ప్రపంచ చరిత్రలో ఎవరూ కూడా ఇంత వాలంటరీగా ఇచ్చినటువంటి పరిస్థితుల్లో దానికి ఎంతో పెద్ద సమస్యలు అయ్యి కాల్పులు జరిగి చాలా బీభత్సం అయింది అన్నమాట. అలాంటి పరిస్థితి లేకుండా ఇదిగో మన ఇది మనం ఆంధ్రప్రదేశ్కి రాజధానికి మనం ఇస్తున్నాము, ఇది ఐదు కోట్ల మందికి సంబంధించింది అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యం అయ్యారు.
మన రాష్ట్రం
ఎక్కడో కొంత ఒక one percent two percent differ అవ్వచ్చు. డిఫర్ అయితే వాళ్ళ మంత్రులు అధికారులు వాళ్ళతో మాట్లాడి అమ్మ ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, మరి మీరందరినీ కూడా వాళ్ళు తరతరాలు గుర్తుపెట్టుకుంటారు, వాళ్ళు ఎవరూ కూడా ఒక ఒక గజం స్థలం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అన్నదమ్ముల్లో, మరి అలాంటిది మీరు ఇంత త్యాగం చేశారు, మీరు త్యాగ పురుషులుగా ఉంటారు మీరు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా రైతులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఆల్మోస్ట్ అందరూ కూడా కన్విన్స్ అయ్యారు. ఎక్కడో కోటికి ఒకళ్ళు ఉండొచ్చు, నేను లేదని చెప్పట్లేదు. మరి ఇలాంటి అవకాశాన్ని తీసుకొని రైతులకు కూడా మ్యాక్సిమం వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళు త్యాగం చేసినందుకు వాళ్ళకి ఏ విధమైన బెనిఫిట్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఇవ్వాలి. ఇవ్వకుండా మరి గతంలో కొన్ని వేల కేసులు పెట్టారు. దగ్గర దగ్గరగా నాలుగు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల మీద ఆయన చేసినటువంటి అరాచకం మన భారతదేశంలో మనం ఎక్కడా కూడా చూసిందాం అనమాట. అంత అరాచకం చేసి అన్ని వేల కేసులు పెట్టి వాళ్ళ మీద దాడులు చేసి మరి దగ్గర దగ్గరగా మూడు వేల మంది పోలీసుల్ని కేవలం అమరావతి ఏదైతే మన మెయిన్ రీజనల్ పాయింట్ ఉందో, కోర్ కోర్ క్యాపిటల్ ఏదైతే ఉందో అక్కడ మెయిన్ పాయింట్స్లో వెంకటపాలెం అని చెప్పండి, మీరు తుళ్ళూరు అని చెప్పండి, ఏదైతే మెయిన్ మందడం అని చెప్పండి, ఏ ఏ పాయింట్స్ ఉన్నాయో ఆ పాయింట్స్లో మూడు వేల మంది పోలీసులను పెట్టి రోజు దాడులు చేపించటము, మహిళలను కూడా మహిళలను చూడకుండా విచక్షణంగా వాళ్ళని తన్నటము, కొట్టము, మరి అసభ్యంగా బూతులు తిట్టడం, చివరికి మరి ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా ఏ విధమైన అరాచకం చేశారో మనం చూసాము.
ప్రాంతం ఉందో విచక్షణంగా దాడులు చేపించడం.
వాళ్ళు వాళ్ళందరూ కూడా అనుభవిస్తున్నారు. వాళ్ళు మేము తప్పు చేసామనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళకి వాళ్ళే వాళ్ళ అందరికి కూడా చెప్పడం మనం చూస్తున్నాం అనమాట. ఇప్పటికైనా కూడా అధికారుల్లో కొంత మార్పు వచ్చింది, ఇంకా పూర్తిగా రాలేదు. ఎందుకంటే గతంలో అవినీతిలో పూర్తిగా వీళ్ళు కూడా కూరుకుపోయారు కాబట్టి ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా వాళ్ళకి ఇంకా మైకం పోలేదు. డెఫినెట్గా ఆ మొత్తుని ఈ ప్రభుత్వం వదిలించాలి. వదిలించినప్పుడే అందరికీ న్యాయం జరిగేది.
అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులకి కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, కానీ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలల కాలం అవుతుంది. ఆ రైతుల సమస్యలు కనీసం ఇప్పుడు కూడా ప్రస్తావించట్లేదు. పవన్ సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇప్పటి వరకు కూడా రైతుల సమస్యల పరిష్కారం తీసుకేందుకు ఆలోచన చేయట్లేదు?
పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు నారాయణ గారు ఇప్పటికే
కనీసం దాదాపు అధికారం వచ్చి తొమ్మిది నెలల కాలం అవుతుంది, పనులు కూడా ఎక్కడ ఇంకా స్టార్ట్ చేయలేదు. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈ మధ్యకాలం కొంత బ్రేక్ న్యూస్ అని వస్తూ ఉంది, త్వరలో జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలు అంటున్నారు.
అవును అవును అవును
జమిలీ ఎన్నిక జమిలీ ఎన్నికలు ఇరవై ఏడులో వస్తే ఇంకా ఇంకా అమరావతి పనులు ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటారు?
జమిలీ జమిలీ ఎన్నికలకు ఇప్పుడు పెద్ద అవకాశం లేదు.
ఎన్నికలు అంటే వన్ ఇయర్ ముందు ఎన్నికలు ఎన్నికలు వెళ్ళిపోద్ది.
అదే అదే అది ఇప్పుడైతే పెద్ద అవకాశం లేదు. ఇప్పటికే ఇప్పుడు
ఇప్పటికే అమరావతికి ఒక చట్టబద్ధ అనేది లేదు.
ఇప్పటికే యాభై వేల కోట్లు
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనేది చట్టబద్ధ ఎందుకు చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ?
డెఫినెట్గా ఇప్పుడు చేయాలి, ఆ ప్రయాణం చేయాల్సిందే.
ఆ దిశగా ఎందుకు ప్రయాణం చేయట్లేదు?
ఈ మధ్యన నారాయణ గారు కూడా రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టారు. పెట్టి కొన్న రైతులకు ఏ సమస్యలు ఉన్నా కూడా యుద్ధ పార్టీని పెట్టుకుని వాటిని మేము క్లియర్ చేస్తాం. మేము సిఆర్డీఏని గతంలో అనేక సమస్యలతో దాన్ని ఇది చేశారు. మేము అలాంటి ఏమి లేకుండా అన్ని చట్టానికి లోబడి ఏవేవి ఉన్నాయో అన్నీ క్లియర్ చేసుకుని రైతులకు అందరూ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పేసి నారాయణ గారు ఈ మధ్యన కూడా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. అంటే రైతులు ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవాలి. దాంట్లో భాగంగా అనేక మందితో మాట్లాడుతాము, నారాయణ గారితో ఇంటరాక్ట్ అవుతాము. మరి సెక్రటరియట్లో కానీ మరి ఆయన బయట అక్కడ సిఆర్డీ ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ అందరు కలవటం అన్నీ కూడా మనం చూసాం అన్నమాట. గతంలో రైతుల్ని ఒక శత్రువులుగా చూశారు, మరి ఇవాళ ఆ పరిస్థితి లేదు.
లేదు.
మరి శత్రువులుగా చూసినట్టు పరిస్థితి మనం చూసాము. ఈరోజు రైతులకి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళకి పెద్ద ఎత్తున ప్రయారిటీ ఇస్తున్నారు. నిన్న కూడా ఇక్కడ మనకి గన్నవరంలో ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి రైతులకి ఇవ్వండి అంటే వాళ్ళకు కూడా మేము రాజధానిలో ఇస్తున్నాము, మీరు ఇక్కడ ల్యాండ్స్ ఇచ్చారని చెప్పారన్నమాట. అంటే సాధ్యమైనంతవరకు వాళ్ళకి బెటర్ ప్యాకేజ్, రైతులకి నష్టపోకుండా వాళ్ళు చేస్తున్న త్యాగాలను మనం ఈజీగా తీసుకోకుండా వాళ్ళకి ఏ విధంగా ఉన్నతంగా వాళ్ళని గౌరవించాలి అనేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం చూస్తుంది, చూడాలి కూడా, ఆ బాధ్యత ఉంది.